కాంగ్రెస్ వైపు చూస్తా ఉన్నారు, కాంగ్రెస్ లో జాయిన్ అవుతా ఉన్నారు. ఇప్పటికే మనం చూసాం, ఆ ఐదుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకోవడం జరిగింది. ఈ అంశానికి సందర్భంగా కేటీఆర్ రెస్పాండ్ అయ్యారు, ట్వీట్ చేశారు.
ఏది ఇదే కదా వరదంతి.
ఆయన చేసినటువంటి ట్వీట్ లో రెండు వేల నాలుగు రెండు వేల ఐదో సంవత్సరానికి సంబంధించినటువంటి పరిస్థితులను ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. అప్పుడు తెలంగాణ ఉద్యమ పార్టీగా ప్రారంభమైన టిఆర్ఎస్ లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలని కాంగ్రెస్ లోకి తీసుకోవడము, అక్కడ మంత్రి పదవులు ఇవ్వడము గతంలో కూడా సేమ్ యథావిధిగా జరిగింది.
ఏ పంచాయతీ
రెండు వేల నాలుగు రెండు వేల ఐదవ సంవత్సరానికి సంబంధించినటువంటి సంతోష్ రెడ్డి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా పనిచేశారు. టీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా కూడా ఆయన చేసినటువంటి రోజులను ఆయన గుర్తు చేసే ప్రయత్నం చేశారు. సో తెలంగాణ ఉద్యమ సమయంలోనే టీఆర్ఎస్ ఉధృతంగా ఉన్నటువంటి టైంలోనే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఆ లాగేసి కాంగ్రెస్ పార్టీలో కలుపుకొని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు అనేటువంటి చెప్పగానే ఆయన ట్వీట్ లో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో తర్వాత జరిగినటువంటి సిచ్యువేషన్ లో అంత చేసినా కూడా ప్రజలే ఎవరైతే పాలిస్తా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకంటే బలవంతులు. ఆ సీన్ రిపీట్ అయింది. అప్పుడు కాంగ్రెస్ తల వంచింది ఆ సిచ్యువేషన్. సో మళ్ళీ ఇప్పుడు అదే రిపీట్ అవుతుంది త్వరలో కూడా అనేటువంటి ఒక వ్యాఖ్య ఆయన ట్వీట్ లో భాగంగా చేశారు. ఎందుకంటే వరుసగా దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి, నిన్న సంజయ్ కుమార్ వరుసగా జాయిన్ అవుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ పెడుతున్న నేపథ్యంలో వారిని ప్రలోభ పెడుతున్నారు అనేటువంటి ఒక మీనింగ్ వచ్చేలా కేటీఆర్ ట్వీట్ చేశారు. మళ్ళీ మంచి రోజులు వస్తాయి, కేసీఆర్ ను నమ్ముతారు ఖచ్చితంగా. ఆ తెలంగాణలో తెలంగాణకు సంబంధించినటువంటి విషయంలో బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణ ప్రజల పక్షాన నిలబడేటువంటి పార్టీ. ప్రజల
పోతావు.